మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పదమూడవ వచనం వరకు. కొందరు పరిసయ్యులు యేసు వద్దకు వచ్చి ఆయనను శోధించుచు, పరలోకము నుండి ఒక గురుతును చూపుము అని ఆయనతో వాదింపసాగిరి. అందుకు ఆయన వేదనతో నిట్టూర్చి, ఈ తరము వారు ఏలా ఒక గురుతును కోరుచున్నారు? వారికి ఎట్టు గురుతును ఇయ్యబడదని నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. ఆయన అచ్చటి నుండి పడవనెక్కి సరస్సు ఆవల తీరమునకు సాగిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో పరిసయ్యుల వక్రబుద్ధి గురించి చదువుకుంటున్నాం. ఒకరోజు పరిసయ్యులు ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ప్రశ్నిస్తున్నారు, మాకు ఒక గుర్తును చూపమని. కానీ ప్రభువు వారి యొక్క ప్రశ్నను విని బాధపడుతున్నాడు. బాధపడి వారి నుండి దూరంగా వెళ్ళిపోతున్నాడు. మీకు ఎటువంటి గుర్తు ఇవ్వబడదు అని ప్రభువు తెలియచేసి ఉన్నాడు. ఎందుకంటే ప్రభు అనేక గుర్తులు ఇచ్చాడు. తను చేసిన అద్భుతాలన్నీ కూడా గుర్తులే. తాను దేవుని కుమారుడు, మెస్సయ, రక్షకుడని గుర్తులే. ప్రియమిత్రులారా, అవన్నీ చూసి కూడా వారు మరొక గుర్తును అడుగుతున్నారు. ఆకాశం నుండి ఒక గుర్తునివ్వు, నీవు దేవుని కుమారుడవని, అప్పుడే మేము విశ్వసిస్తాం అని వారు వక్రబుద్ధితో ప్రభుని ప్రశ్నించి ఉన్నారు. వాస్తవానికి ప్రభు గొప్ప గొప్ప అద్భుతాలు చేశాడు. మహత్తరమైన కార్యాలు వారి ముందు చేసి ఉన్నాడు. మరణించిన వారికి జీవాన్ని ప్రసాదించాడు. గ్రుడ్డి వారికి చూపును ప్రసాదించారు. మూగవారికి మాట్లాడే శక్తినిచ్చాడు. కుంటి వారికి జీవాన్ని ప్రసాదించాడు. వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. కుష్ఠరోగులకు స్వస్థతనిచ్చాడు. ఇవన్నీ కూడా అద్భుతాలే. ఇవన్నీ కూడా పెద్ద గుర్తులే. వీటన్నిటి ద్వారా ప్రభువు దేవుని కుమారుడు, మెస్సయ్య, లోకరక్షకుడు అని సాధారణమైన ప్రజలు తెలుసుకున్నారు. ప్రభుని విశ్వసించారు. వారందరూ కూడా ప్రభు నుండి అనేక అద్భుతాలు పొందుకున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, కానీ ఈ పరిసయ్యులు ప్రభుని తప్పుపట్టాలని, మంచి పేరును పాడు చేయాలని వారు ఈ రీతిలో కుట్ర చేస్తున్నారు. ఎడారిలో యేసు ప్రభుని సాతానుడు శోధించాడు. యేసు ప్రభు నలభై రోజుల పాటు ఎడారిలో ఉపవాసం చేసినప్పుడు శారీరకంగా బలహీనంగా ఉన్నాడు. ప్రభు ఆకలితో ఉన్నాడు. అటువంటి సమయంలో సైతానుడు ప్రభు చెంతకెళ్లి ప్రభుని శోధిస్తున్నాడు. నీవు దేవుని కుమారుడివైతే ఈ రాళ్లను రొట్టెలుగా మార్చమని తెలియజేస్తున్నాడు. నీవు దేవుని కుమారుడవైతే ఈ దేవాలయము నుండి క్రిందకు దుముకుము అని తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, సైతానుడు శోధిస్తూ ఉంటాడు. సైతానుడు దేవుణ్ణి విశ్వసించటానికి కాదు, దేవుని యొక్క పేరును పాడు చేయటానికి శోధిస్తూ ఉంటాడు, ప్రశ్నిస్తూ ఉంటాడు. నేటి సువార్తలో యేసు ప్రభు బాధపడుతున్నాడు.
వారి యొక్క వక్ర బుద్ధిని తెలుసుకుని బాధపడుతున్నాడు. వారు వేసిన ప్రశ్న సరైనది కాదు. మంచి మనస్తత్వంతో కాకుండా చెడ్డ మనస్తత్వముతో కుట్రపూరితంగా వారు ప్రభుని ప్రశ్నించారు కాబట్టి ప్రభువు బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు. ప్రియా సహోదర సహోదరులారా, మనము ప్రభు దగ్గరికి వెళ్ళేది ప్రభు గురించి నేర్చుకోవటానికి, ప్రభు గురించి నేర్చుకుని విశ్వసించటానికి. ప్రియా మిత్రులారా, ఎవరెవరైతే ప్రభు చెంతకెళ్ళి ప్రభు యొక్క మాటలు ఆలకించి విశ్వసించారో వారందరూ కూడా ప్రభువు నుండి అనేక మేలులు పొందుకున్నారు. ఎవరైతే ప్రభుని తిరస్కరించారో, ప్రభుని వ్యతిరేకించారో అటువంటి వారు ప్రభు నుండి ఎటువంటి మేలులు పొందుకోలేకపోయారు. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి పఠనం ద్వారా ప్రభు మనకు తెలియజేస్తున్నాడు, విశ్వసించండి అంటున్నాడు. విశ్వసించిన వారు అద్భుత శక్తులు కలిగి ఉందురు. ఎవరెవరైతే ప్రభుని విశ్వసించారో వారు జీవితంలో గొప్ప గొప్ప మేలులు పొందుకున్నారు. అందుచేత మనము ఈ పరిసయ్యుల వలె వక్ర బుద్ధితో ఉండకూడదు. సరైన మనస్తత్వముతో మనం జీవించాలి. ప్రభు ఎడల ప్రేమతో జీవించాలి. ప్రభు ఎడల విశ్వాసంతో జీవిస్తే తప్పకుండా మనము అనేక దేవుని వరాలు పొందుకోగలము. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరిశుద్ధుడవు ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నేటి సువార్తలో పరిసయ్యులు వక్రబుద్ధితో యేసుక్రీస్తు ప్రభుని ప్రశ్నించి ఉన్నారు. ప్రభువా, మేము ఎల్లప్పుడూ నీ యెడల విశ్వాసంతో జీవించే భాగ్యాన్ని దయచేయండి. నీ వాక్యాన్ని విని ధ్యానం చేసుకుని నీ వాక్యం ప్రకారంగా జీవించడానికి కావలసిన మంచి మనసును దయచేయండి. ఈ రోజున ఎవరెవరైతే వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.